పత్రిజీకి, పితామహ పత్రిజీకి, పితామహ పత్రిజీకి, పడిగేల గ్రామ దేవతలందరికీ, పడిగేల గ్రామ దేవతలందరికీ, పడిగేల గ్రామ ప్రజలందరికీ, పడిగేల గ్రామ ధ్యాన బంధువులందరికీ, పితామహ పత్రిజీకి, ధ్యాన జగత్కే, ధ్యాన జగత్కే, శాకాహార జగత్కే, శాకాహార జగత్కే, పిరమిడ్ జగత్కే, సిద్ధేశ్వర పిరమిడ్కే, సిద్ధేశ్వర పిరమిడ్కే, సిద్ధేశ్వర పిరమిడ్కే.
రైట్.
ఆది పరాశక్తి కావుది అంటూ సాకులు చెబుతారే, ఆది పరాశక్తి కావుది అంటూ సాకులు చెబుతారే. మూగ జీవుల్ని మాత్రమే ఆహుతి కోరుతున్నారా, మూగ జీవుల్ని మాత్రమే ఆహుతి కోరుతున్నారా. దేవ
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
రాజమకుటమే ఒసగెలే నవరత్న కాంతి నీరాజనం.
సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం.
సామ్రాజ్య లక్ష్మీ పాద స్పర్శకి పరవశించిపోయే. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
అదే లక్ష్మీదేవి ఆ యొక్క సేవకు మరి సరస్వతీదేవి జ్ఞానానికి అన్నట్టుగా నేను లక్ష్మీదేవి పార్టీ సేవ నాకు చాలా ఇష్టం. అంటే ధ్యానం కూడా ఇష్టమే, కాకపోతే గంటలు గంటలు చేయడానికి కాదు, కొద్ది కొద్ది సమయం అప్పుడప్పుడు నేను రాత్రి చెప్పాను సాక్షానికి అప్పుడు పదిహేను నిమిషాలు అరగంట గంట అలా చేస్తుంటాను. కానీ సేవకి ఎక్కువ అవకాశం ఎక్కువ అవకాశం తీసుకుంటాను. అందుకని మన పిరమిడ్లో
చాలా బాగుంది. అందరూ మా ఇంట్లో అందరూ అంటే దేనికి ఇట్లా ఎందుకు పోవుడు ఏంది అవసరం లేదని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడికైనా కానీ ఎవ్వరు నాకేం చెప్పరు. నేను కడతాలు కూడా పోయినా, పోయిన సంవత్సరం పోయినా, ఏ సంవత్సరం పోయినా చాలా అద్భుతం అక్కడ, ఎంతో అద్భుతం అక్కడ అందరినీ ధ్యాన బంధువులను చూస్తే.
నా యొక్క ఆత్మ ప్రణామాలు. కడతాల్లో నాకు చాలా బాగా నచ్చింది ఏంటంటే డిసిప్లిన్ బాగా ఉంటుంది. ఎందుకంటే మనము మన విలేజ్లలో ఎన్నో సత్రాలు చూస్తాము, అన్నం తీసుకురండి, పల్లెలు అది ఇది అరుస్తూనే ఉంటాము, క్రమశిక్షణ అనేదే లేదు. మనం ఒక వంద మంది ఉంటేనే ఒక పదిహేను ఇరవై నిమిషాలు పడుతుంది అన్నం దొరకడానికి. అక్కడ లక్షల మంది లైన్ ఉన్నా కానీ ఐదు నిమిషాలలో మనకు అన్నం వస్తుంది ప్లేట్లకు. అది బాగా అద్భుతము, దాన్ని ఎప్పటికీ నేను మర్చిపోలేను. జనాలను చూసి కొత్త
మనం ధన్యవాదాలు తెలియపరుద్దాం. మరి పత్రిజీ ధ్యాన మహాయాగం త్రీ కార్యక్రమానికి దాదాపు ఎనిమిది లక్షల ప్లేట్ల భోజనాన్ని వచ్చినటువంటి ధ్యాన బంధువులకు వారు అందజేశారు. మరి ఆ కార్యక్రమం కొరకు వారు మూడు నాలుగు నెలల నుంచే మరి ఎంతో శ్రమ కోర్చి మనకు అత్యద్భుతంగా మరి ఎన్నో సౌకర్యాలు కల్పించి మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒక బ్రహ్మాండమైనటువంటి మరి పంచభక్ష పరమాణాలను మనం అందించినాం. మరి కైలాసపురి ఎక్కడో లేదు, పత్రిజీ శక్తి స్థలంలోనే ఉందని నిరూపించిన ట్రస్ట్ సభ్యులకు మన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరచుకుందాం. మరి జిల్లా నుంచి కూడా మనం పెద్ద ఎత్తున.